హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి అండ్ కామెంట్ కూడా చేయండి. నేనైతే పార్ట్ 1 వీడియో పెట్టాను కదా, దాని కంటిన్యూషన్ పార్ట్ 2. పార్ట్ 1 వీడియో ఎవరైనా చూడకపోతే ఇప్పుడే చూడండి. మన ఛానల్ డిస్క్రిప్షన్లో అయితే లింక్ ఉంది. పార్ట్ 1 వీడియో ఏంటంటే మా శంకుస్థాపన అండ్ భూమి పూజ ఏ విధంగా స్టార్ట్ అయినది అయితే ఉంటుంది. ఇదైతే పార్ట్ 2 వీడియోలో మా పూజ అండ్ శంకుస్థాపన అంతా అయితే ఉంటుంది. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి. ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఫస్ట్ అయితే వినాయకుని పూజ అయితే చేస్తున్నారు. మనం ఏ పూజ చేసినా మొదట వినాయకుని పూజ చేస్తాం కదా. ఏ విఘ్నాలు లేకుండా, ఏ ఆటంకాలు లేకుండా మా ఇల్లు అయితే సక్రమంగా పూర్తవ్వాలని మేము ఫస్ట్ అయితే వినాయకుడి పూజ అయితే చేసాం. వినాయకుడి పూజ పూర్తయిన తర్వాత కలశాలతో పూజ చేయించారు. నెక్స్ట్ అయితే శంకుస్థాపన చేసి ఇటుకలకు కూడా పూజ అయితే చేయించారు. ఒరిజినల్ వాయిస్తో అయితే వీడియో ఉంచుతున్నాను. ఫుల్ వీడియో పెడదాం అనుకున్నాను కానీ అంటే మొత్తం మేము శంకుస్థాపన పూజ అంతా వీడియో అయితే తీసుకున్నాను. మొత్తం పెడదాం అనుకున్నాను కానీ లెంత్ ఎక్కువ అవడం వల్ల పార్ట్స్గా పెట్టవలసి వస్తుంది.
పూజాం సమర్పయామి, ధూపమాగ్రాపయామి, వనస్పత్యుద్భవేద్దివ్యే నానాగంధైः సుసంయుతः అగ్రే సర్వదేవానాం సమర్పయామి. ఆనంద కర్పూర దివ్యమంగళ నీరాజనం సమర్పయామి. జై బోలో గణేష్ మహారాజ్ కీ జై. శ్రీ మహాగణాధిపతి స్తుత్యర్థం వృత్యర్థం శాంత్యర్థం స్వస్తి పుణ్యాహ వాచన కర్మ కరిష్యామ. కాసి నీళ్ళు పోయమ్మ అని చేతి పుణ్యాహం వాచిష్యే కాశ్చతాం ఓమాపః ఆపో వా ఇదం సర్వం నీళ్ళు పోయినందులో ఆపో వా ఇదం సర్వం భూతాన్యాప ప్రాణావాప పశుపాపోన్నమాపో విరాడాప స్పరాడాప జ్యోతిగుష్టాపో యజుగుష్టాపో సత్యమాపః సర్వా దేవతాపో బుద్ధపుష్ప కొంచెం చుక్క చుక్క పడాలి. ఓం మనస్సమాధీతాం సమాహిత మనసస్మః ప్రసీదంతు భవంతః ప్రసన్నాస్మః. ఓం శాంతిరస్తు పుష్టిరస్తు తుష్టిరస్తు విగ్రమస్తు ఆకృతిమస్తు మళ్ళీ అందులో కలిసి భవతదాం శివాతవస్సు శివావసతే శాంతో శుభం శుభమోనం శుభ పునరపి గోభ్యాం శుభం భవతి యజమానస్య సర్వారిషు శాంతిరస్తు యజమానస్య మీ గోత్రం పైడి బాలగోత్రాదేవః గోత్రం. ఓం ఇమం మే శృతేహ మధ్యాత్మయా వామస్సురాజకే శ్రీ వరుణమూర్తయే నమో నమః. శ్రీ వరుణమూర్తయే నమః. ఇమం మే వరుణశ్రుతేహ దేవసోమస్త్రాత్ సమర్పయామి. పూజాం సమర్పయామి. రూపమాగ్రాపయామి. వనస్పత్యే దివ్యే నానాగంధైः సుసంయుతः ఆగ్నేయో దేవానాం రూపోయం ప్రతిగృహీతాం రూపమాగ్రాపయామి. ఒక నైవేద్యం దదాతి. ఓం భూర్భువస్సువః. ఓం భూర్భువస్సువః శ్రీరస్తు నిత్యమంగళాని భవంతు. శ్రీ వరుణమూర్తే నమః. కర్పూర దివ్యమంగళనీరాజనం దర్శయామి. నాయార్యమాసా పితరమద్యంత
కలశాలతో పూజ పూర్తి అయిపోయిన తర్వాత కలశంలో వాటర్ అయితే నాలుగు దిక్కులన జల్లి పైకి కిందికి అయితే జల్లమన్నారు. జల్లమన్న తర్వాత ఈ వాటర్ అయితే మేము శంకుస్థాపన అంటే ఇటుకలు పెట్టే ప్లేస్లో స్థలం చుట్టూరు అయితే జల్లమన్నారు. అత్తయ్య అయితే ఇటుకలు పెట్టే ప్లేస్లో స్థలం చుట్టూరు అయితే వాటర్ జల్లేసి వచ్చారు. నెక్స్ట్ అయితే మీ శంకుస్థాపనకి అమ్మ వాళ్ళు బట్టలు అయితే పెడతారు. ఆ బట్టలు కట్టుకుని చేద్దాం అనుకున్నాం, కానీ టైం అయితే లేదు. ఫస్ట్ అయితే పంతులు గారు చెప్పాలంటే మేమైతే మర్చిపోయాం. ఇంకైతే మేము కట్టుకునే కూడా కొత్త బట్టలు అని చెప్పి ఆ బట్టలతోనే మేమైతే శంకుస్థాపన చేస్తాం. తర్వాత డ్రెస్ చేంజ్ చేసుకుని వచ్చి మిగతా పూజ అయితే పూర్తి చేసాం. మా భవిజ్ఞ కూడా డ్రెస్ చేంజ్ చేసుకుంది, కానీ పాపం పడిపోయింది. ఇంకా దాని నిండా మట్టి అయిపోయింది అని చెప్పి ఆ డ్రెస్ చేంజ్ చేసుకుని మళ్ళీ లాంగ్ ఫ్రాక్ అయితే వేసేసుకుంది. ఫైనల్లీ ఇటుకలకి అంటే మనం అక్కడ పునాది దగ్గర ఇటుకలు అయితే పెడతాం కదా, ఇటుకలకు కూడా పూజ అయితే చేయించేస్తారు. మా శంకుస్థాపన పూజ అయితే చాలా బాగా జరిగింది. మేమైతే ఆ రోజు టిఫిన్స్ కూడా క్యాంటీన్కి ఇచ్చేసి ఇక్కడే ఏర్పాటు చేసాం. అందుకే వచ్చిన వాళ్ళందరూ కూడా టిఫిన్ చేసి అయితే వెళ్ళారు. ఆఫ్టర్నూన్ భోజనాలు అయితే ఇంటి దగ్గర అయితే మేమే ప్రిపేర్ చేసుకున్నాం. నెక్స్ట్ అయితే ఆ వీడియో ఉంటుంది. ఆ వీడియో కూడా మిస్ అవ్వకుండా ఉండాలంటే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
పరిమళపత్ర పూజాం సమర్పయామి ఉపమాగ్రాపయామి నమస్పత్యర్థవేదివ్యే అనాగంధైः సుశిక్షితः అగ్రే సర్వదేవానాం రూపోయం ప్రతిపురైः నాగ సంరాజంచ విరాజంచ లక్ష్మీరాష్ట్రయాముఖేతయా మాసకం సృజామసి.
ఇప్పుడైతే పూజ అంతా పూర్తయిపోయిన తర్వాత దేవుడికి అయితే హారతి ఇచ్చేస్తున్నాం. హారతి ఇచ్చిన తర్వాత అమ్మ వాళ్ళు అయితే మాకు బట్టలు పెడుతున్నారు.
కాళ్ళు ముట్టుకోకుండా పెట్టుకోండి, కాళ్ళు ముట్టుకోకూడదు. మేస్త్రి గారు, మేస్త్రి గారు, మేస్త్రి గారు,
మేము శంకుస్థాపన చేసే ఇటుకలతో పాటు తాపీ కూడా పెట్టి పూజ అయితే చేసాం. నెక్స్ట్ అయితే మేస్త్రి గారిని పిలిపించి ఆ తాపీ ఇచ్చి మా ఇల్లు సక్రమంగా పూర్తయ్యేలా సక్రమంగా పూర్తి చేయండి అని చెప్పి ఆ తాపీ అయితే మేస్త్రి గారికి ఇచ్చాం. ఇచ్చిన తర్వాత ఈ ఇటుకలను తీసుకొచ్చి శంకుస్థాపన అయితే చేస్తాం. నెక్స్ట్ అయితే నవధాన్యాలు అవి వేసి కొబ్బరికాయలు అయితే కొట్టున్నాం. మేము కొట్టిన తర్వాత అందరూ ఒక్కొక్కరుగా అయితే కొబ్బరికాయలు కొట్టారు. ఫైనల్లీ మా శంకుస్థాపన అయితే చాలా బాగా జరిగింది. శంకుస్థాపన ముహూర్తానికి బోరు వేయడానికి కూడా కొబ్బరికాయ అయితే కొట్టేసాం. పార్ట్ 1 అండ్ పార్ట్ 2 ఈ వీడియో ఏ విధంగా ఉందో అనేది అయితే కామెంట్ చేయండి. మా వీడియోస్ కనుక మీకు నచ్చితే like, share, subscribe.
వాసుదేవాయ నమః, ప్రద్యుమ్నాయ నమః, అనిరుద్ధాయ నమః, పురుషోత్తమాయ నమః,
Thank you for watching.